Welcome to తాజా వంటలు. ఈ రోజు నేను చేసే రెసిపీ ఏంటంటే తోటకూర పెసరపప్పు కూర అండి. లేతగా తోటకూర తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటర్లో శుభ్రం కడిగేసుకోవాలి నాలుగు సార్లు. ఇసుక అంతా ఉంటుంది కదా, కడిగేసుకుని అప్పుడు కూర వండుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, రెండు స్పూన్లు పెసరపప్పు, తోటకూర పెసరపప్పు కూర. సరేనండి, తయారీ విధానం చూపిస్తాను, మరి చూసేస్తారా? మరి ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలో. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. పెసరపప్పు తోటకూర కూరకి ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు ఆయిల్ పడుతుందండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులు వేసుకున్నాం. ఒక అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సిరుగులు చేసేసుకోవాలి. అలాగే ఒక పది ఎల్లుల్లి రేకలు చెదగొట్టేసుకోవాలి, కాస్త కరివేపాకు. తాలింపు సరుకులు వేగిపోయినాయి కదండి. వేగిపోయాక పెసరపప్పు వేసుకున్నాను. టీ స్పూన్తో మూడు స్పూన్లు పెసరపప్పు వేయటం వల్ల కూర చాలా బాగుంటుంది కమ్మగా. మనం మామూలు కూరే కాదు కదా, ఇలా కూడా ఉంటుంది. పెసరపప్పు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ముక్కలు చేసేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. తాలింపు వేగాక ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే ఒక అర టీ స్పూన్ అండి సాల్ట్ సరిపోతుంది, కానీ ఎక్కువ అక్కడే తోటకూర కూరకే ఎక్కువ పట్టదు సాల్ట్. అలాగే కాస్త పసుపు. ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు తోటకూర అంతా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, తోటకూర వేసేస్తాం. స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే తోటకూర నుంచి ఎసరు వచ్చి అదే ఉడికిపోతుంది, ఇంక మనం ఎసరు పోయిన అవసరం లేదు. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేదు. కూర మగ్గిపోయిందమ్మా, చూద్దామండి. కూర ఉడికిపోయిందండి. ఏంటంటే కొద్దిగా పాలు పోసుకుంటే కూర వేడి ఉండదు. పచ్చి పాలు, చిక్కటి పాలు పచ్చి పోసుకుంటే అండి కూర చాలా టేస్ట్ వస్తుంది, మనకి వేడి కూడా చేయదు.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేద్దామండి. పాలన్నీ ఎగిరిపోతాయి. ఎగిరిపోయాక అప్పుడు కాస్త కొత్తిమీర వేసుకోవచ్చు. మూత పెట్టేసుకోవాలి. పెసరపప్పు తోటకూర కూర రెడీ అయిపోయిందండి, ఉడికిపోయిందండి. పాలు పోసాక ఈ రకంగా ఇలా పొడి పొడి కింద ఉండాలి, నీరు కింద లేకుండా ఇలా బాగా మగ్గనిస్తే మనకి కూర టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కంటికి మంచిదండి తోటకూర, లేత కూర. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? Please subscribe, share and like. Thank you.